అందరికీ నమస్కారం అండి. 27/4/2025 పల్నాడు జిల్లా నరసరావుపేట భువనచంద్ర టౌన్ హాల్లో పల్నాడు మ్యాజిక్ ఫెస్టివల్ అని ఒక గొప్ప కార్యక్రమం జరపబోతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి దేశ నలుమూల నుంచి ప్రముఖ ఇంద్రజాలికులందరూ వస్తూ ఉన్నారు. వారిచే మార్నింగ్ లెక్చర్ కమ్ డెమోలు, అలాగనే మ్యూజిషియన్లకి కాంపిటీషన్స్, అలానే డీలర్ స్టాల్స్ అన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దేశ నలుమూల నుంచి అనేక మంది ప్రముఖులందరూ మన యొక్క పల్నాడు జిల్లాకు విచ్చేసిన సందర్భంగా చాలా సంతోషంగా మీ యొక్క కార్యక్రమం మా పల్నాడు మ్యూజిషియన్ వారిచే నిర్వహిస్తూ ఉన్నాం. అలానే పట్టణ ప్రముఖుల కోసం సాయంత్రం 6 గంటల 30 నుండి ప్రముఖ సీనియర్ ఇంద్రజాలికులచే గొప్ప ఇంద్రజాల ప్రదర్శనలు చేయబోతున్నాం. కనుక ఇటువంటి చక్కని అవకాశాన్ని మన పల్నాడు డిస్టిక్ ప్రజలందరూ సద్వినియోగం చేసుకుని ఈ యొక్క కార్యక్రమానికి హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఉదయం 9 గంటల నుంచి ప్రారంభమయ్యే ఈ యొక్క ఇంద్రజాల ప్రదర్శనలు దేశ నలుమూల నుంచే ప్రముఖులచే చక్కని కార్యక్రమాలు జరుగుతాయి. అలాగనే పట్టణ ప్రముఖుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఇంద్రజాల ప్రదర్శనలకి మన పట్టణ పెద్దలు మాన్యశ్రీ డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, అలాగే మన ఎంపీ గారు మాన్యశ్రీ లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు, అలానే పల్నాడు డిస్టిక్ ఎస్పీ గారు కె శ్రీనివాసరావు గారు కూడా, అలానే ఇతర పట్టణ ప్రముఖులందరూ కూడా హాజరు కాబోతున్నారు. కావున పట్టణ ప్రజలు మొత్తం కూడా సాయంత్రం 6 గంటల 30 నిమిషాల జరిగే ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ హాజరు కాగలరని పల్నాడు డిస్టిక్ మెజిషియన్ అసోసియేషన్ తరపు నుంచి కోరుతూ ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. మన పల్నాడు జిల్లా నర్సాపేట కేంద్రంలో కొత్తగా జిల్లా ఏర్పడిన సందర్భంగా మన జిల్లాని ఉన్నత స్థాయిలో, జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో తెలియజేయడానికి మన ప్రాంతంలో పల్నాడు జాతీయ మ్యాజిక్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం జరిగింది. దేశ రాష్ట్ర నలుమూల నుండి ఎంతో ప్రేమ చెందిన, ప్రసిద్ధి చెందిన దేశ నలుమూలలో గాలా షోస్, వాళ్ళ డీలర్స్ డెమాన్స్ట్రేషను ఏర్పాటు చేసిన మెజిషియన్ మనకు వస్తున్నారు. ముఖ్యంగా గిన్నీస్ వరల్డ్ జబర్దస్త్లో మ్యాజిక్ చేసిన ప్రముఖులందరూ కూడా మన పల్నాడు జిల్లా నర్సాపేటకు వేంచేస్తున్నారు. వాళ్ళ చేత చక్కటి ఈవినింగ్ పట్టణ ప్రజల కోసం భువనచంద్ర టౌన్ హాల్ నందు చక్కటి గాలా షోలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మన పట్టణంలో ఉన్న నర్సాపేట ఉన్న పుర ప్రముఖులందరూ కూడా వినియోగించుకుని ఈ ప్రదర్శన తిలకించి, ఈ ప్రదర్శన యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లలకి విజ్ఞానం, విద్యా వైద్యం ముందు నడిపించడానికి ఈ ప్రదర్శనలు దోహదపడతాయని మేము ఆశిస్తున్నాం. మరొకసారి నర్సాపేట ప్రజలందరూ కూడా పల్నాడు మ్యాజిక్ ప్రెసిడెంట్ గారి తరపు నుంచి, నా తరపు నుంచి ఆహ్వానం అందిస్తున్నాను.